హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే చక్కగా మనమైతే మనకి మంచిగా జూన్ వచ్చేసింది. జూన్ వచ్చిందంటే మన రైతులందరికీ, మన మిద్దె తోట రైతులకి, మామూలుగా మన వ్యవసాయం చేసే రైతులకి అందరికీ కూడా పండగ అనేసి మనం మంచి మంచి వీడియోలు చేసుకుంటున్నాం. అదే సాయిల్ మిక్స్ వీడియో చూశారు, విత్తనాలు పెట్టుకోవడం వీడియో చూశారు. అలాగే అసలు గార్డెన్లో ఏ ఏ మొక్కలు ఉంచాలి, అసలు ఏమేమి తీసేయాలి, అసలు ఏది అసలు, ఎందుకంటే గార్డెనింగ్ అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పనే అయినా మనం ఇష్టపడి చేస్తున్నాము. ఇంత కష్టపడి చేస్తున్నాము, నెక్స్ట్ ఫ్యూచర్లో మనకు కూడా ఆ ఇబ్బంది రాకూడదు. అంటే కొంచెం ఎక్కువ వర్క్ చేయడం వల్ల పెద్ద వయసు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇప్పుడు నా వయసు వాళ్ళకి అలాగే పెద్ద వయసు వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. అందుకు మనం ఏం చేయాలి అని అనేసి అంటే అసలు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అసలు మన గార్డెన్లో మనకి ఏం కావాలి, మనం ఏం తినాలి, మనకి ఏం పండించుకోగలము, మన ఏరియాకి ఏం వస్తాయి పంటలు, అలా మనం ఒక్కొక్కటి మనం చూసుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. అంటే మనం ఇప్పుడు పళ్ళ మొక్కలు ఉంటాయి, అక్కడ కొన్ని ప్రాంతాల్లో కొన్ని వస్తాయి, కొన్ని రావు. నా సాధారణ కూరగాయలు ఉంటాయి, అవన్నీ ప్రాంతాల్లో కూడా ఎక్కువ మన ఆంధ్ర అంతా వచ్చే కూరగాయల వెరైటీస్ ఉన్నాయి, అలాంటివి చక్కగా పెట్టుకుందాం. అలాగే ఆకుకూరలు అయితే హ్యాపీగా వస్తాయి. అసలు ఇబ్బంది అంతా ఏంటంటే అసలు ఎక్కువగా నేను ఇలా చెప్తున్నానని మరొక ప్రకృతి ప్రేమికులందరూ నన్ను మరోలా అనుకోకండి. అంటే మన గార్డెనింగ్ చేస్తుంది ముఖ్యంగా బయట విషరసాయనాలతో కూడిన వ్యవసాయం అయిపోయింది, అది తినడం వల్ల అనారోగ్యము, దీనికి ప్రత్యామ్నాయంగా మనం మనం ఎంతో కొంత మన ఫుడ్ తయారు చేసుకుందాము అనే ఆలోచనతోనే పెట్టుకున్నదే ఈ మిద్దె తోట. అలాగే ఈ మిద్దె తోట లాస్ట్కి ఏమవుతుందంటే బ్యూటిఫికేషన్గా అయిపోయింది. అంటే అంటే అందరినీ అనను నేను, కొన్ని చోట్ల అనమాట కొంతమందికి అలాగ చేసుకుంటున్నారు. ఎలా అంటే అందమైన పూల మొక్కలు ఒక ఇరవై రకాలు, ఒక నలభై రకాలు, ఒక మందారాలు ఒక ఇరవై రకాలు, లోటస్ ఒక నాకు ఇష్టమండి అనేసి ఒక ఒక నలభై రకాలు, అడీనమ్స్ ఇష్టమండి అని ఒక యాభై రకాలు, ఇలాగైపోయి లాస్ట్కి కూరగాయల ప్లేస్ తగ్గిపోతుంది. ఎంతైనా మన టెర్రస్సే కదండి, కూరగాయల ప్లేసు తగ్గిపోతుంది. దయచేసి మనకి ఇష్టమైనవన్నీ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టుకుంటే అన్ని రెండు రెండు రకాలు రెండు రెండు రకాలు ఎంజాయ్ చేద్దాం. ఒక్క వెరైటీలోని కొన్ని వందల రకాలు ఉంటాయండి. నాకు వంగ ఇష్టమే, కానీ వంగలు మూడు వందల రకాల పైగా ఉన్నాయట, అన్నీ మనం పెంచలేం కదా. అలాగే మనకి ఏది అందుబాటులో ఉంటే మన ప్రాంతానికి ఏది బాగుంటుందంటే అలా సెలెక్ట్ చేసుకుంటూ మన ఉన్న టెర్రస్లోనే మనం ఇంట్లో కావాల్సిన ఆహారానికి ముందు ప్రిఫరెన్స్ ఇస్తూ మిగతా ప్లేస్ని మనం మనం ఇంకా మన ఇంట్రెస్ట్ కదా, ఇష్టానికి మనం చక్కగా మనం దాన్ని కవర్ చేసుకుని మొత్తంగా టెర్రస్ అంతా కూడా ఫుల్ చేసేసి ఒక ఫారెస్ట్ లాగా అడవులా చక్కగా అయితే పెంచుకుంటున్నాం. అది నేను కూడా అలాగే చేస్తున్నాను. అయితే అది ఇంతకీ ఏ పర్సంటేజ్ ఏం పెట్టాలి, అయితే ఇంతకీ ఎలాగ మనం ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి అనేసి అంటే ముందు మన ఇంటికి కావాల్సిన ఫుడ్ గురించి చూసుకోవాలండి తప్పనిసరిగా. ఎందుకంటే ఇంత కష్టపడి చేస్తున్నాం, ఇంటి మీద ఇంత బరువు పెడుతున్నాం, ఇంట్లో వాళ్ళు ఒప్పించి చేస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాము. మనకి కష్టపడినప్పుడు కొంచెం కష్టం కూడా తగ్గాలి, మనకు ఫలితం మంచిగా, కష్టం తక్కువ ఉండాలి, ఫలితం ఎక్కువ ఉండాలి అంటే మాత్రం తప్పనిసరిగా నేను చెప్పిన మాట మీరు వినాల్సిందేనండి. ఏం లేదు, ఫస్ట్ ఆకుకూరలు ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు ఆకుకూరలు అంటే చుక్కకూర, పాలకూర ఇవన్నీ మనకు తెలిసినవే, మన విత్తనాలు తెచ్చుకుంటాం, పెట్టుకుంటాం, మన విత్తనాలు మనమే రెడీ చేసుకుంటున్నాం. కానీ నిత్యం వచ్చే ఆకుకూరలు ఉన్నాయి కదా, ఒకసారి పొన్నగంట పెట్టారంటే జీవితాంతం నా వీడియోలు ఈరోజు చూపిస్తుంది, అన్ని కుండీల్లో పొన్నగంటే వస్తూనే ఉంటుంది. చక్కగా తినండి, కొంతమందికి ఇచ్చేయండి ఇంకా తినలేకపోతే. లేదంటే దాన్ని కూడా మనం మంచిగా పేస్ట్ తయారు చేసేసి మొక్కలకి ఎరువుగా మార్చుకుంటున్నాం కదా, అది కూడా మనం ఎరువు తయారు చేసుకున్నట్టే కదా మొక్కలకి. అలాగా నెక్స్ట్ అది ఆకు ఆకుకూర ఎన్ని రకాలు ఉపయోగపడింది చూసారా. అలాగే ఆకుకూరని అన్ని రకాలుగా ఎలాగ ఉపయోగించుకోవాలో ఉపయోగించుకుంటున్నాము. తర్వాత బచ్చలి, తర్వాత వర్షాలు పడగానే వచ్చి ఇదిగోండి ఇలాగ కొండపిండాకు, తర్వాత ఇంకా చాలా రకాల ఆకుకూరలు మనకి గంగవాయిల, పునర్నవ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇలా వచ్చినవన్నీ వాటి గురించి అసలు బెంగే లేదు, మన పెట్టపైన వచ్చేస్తాయి, వదిలేయండి. అలాగే మీరు పెట్టుకోవాల్సిన ముందు ఆకుకూరలు పెట్టుకోండి, తర్వాత కూరగాయలకి ఇవ్వండి ప్రిఫరెన్స్. కూరగాయలు అనేసి అంటే కొన్ని కూరగాయలు కొన్ని ప్రాంతాల్లో బాగా వస్తాయి. ఇప్పుడు ఢిల్లీలో కొన్ని వెరైటీస్ వస్తాయి, జమ్మూ కాశ్మీర్లో కొన్ని వెరైటీస్ వస్తాయి. మన ఆంధ్ర తెలంగాణలో అయితే హీట్ కాబట్టి కొంచెం ఇక్కడ మనకు వచ్చే వెరైటీలు రఫ్గా మొండిగా ఉండే వెరైటీలు మనం పెట్టుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇంకొక విషయం అండి, మన ప్రాంతంలో పండే కూరగాయలు తినడం వలన మన జీన్స్కి చాలా మంచిది అనేది. మన మన ఫోర్ ఫాదర్స్ అందరూ తిన్న కూరగాయలు మన ఏరియా వాళ్ళు మనమే కాబట్టి మన ఆహారం మనం తినడం వల్ల మంచిది. ఇప్పుడు వేరే ఆహారాలు తినడం వల్ల ఏంటంటే అది కొంతవరకు తినొచ్చు, తప్పేం కదా, ఏదో అయిపోద్దని నేను చెప్పడం లేదు, ఏం అయిపోదు, కాకపోతే మంచిది అని చెప్తున్నాను అనమాట. అందుకు మనకి చక్కగా సూటబుల్ అవుతుంది బాగా మన ఆహారం, మన ఏరియాలో పండే ఆహారం మనం పండించుకొని తినడం వల్ల మనకు మంచిగా సూటబుల్ అవుతుంది. ఇంకా పంట రాని వాటి కోసం మనం ఏదో వీడియోలో చూసి ఇది మనం కూడా పండించాలి అని ఒకసారి ప్రాక్టికల్ చెయ్యండి, వస్తే వస్తుంది, లేకపోతే అక్కడితో దాన్ని వదిలేయాలన్నమాట, ఇంకా రాదు ఇంకా మనకన్నప్పుడు వేరేది. అలాగే మనం ప్రతిదీ కూడా ఒక ఎలాగంటే దాన్ని రీసెర్చ్ లాగా అనమాట, నా ప్రాంతంలో ఏమొస్తుందని మనకు అనుభవంలో తెలిసిపోతూ ఉంటుంది ఇవన్నీ కూడా. ఆ విధంగా చక్కగా మనమైతే మా ఫస్ట్ ఆకుకూరలు, నెక్స్ట్ కూరగాయలు, next medicinal plants. Medicinal plants కూడా ఇంపార్టెంట్ అండి. గార్డెన్లో ఎటువంటి పెస్ట్ రాకుండా ఉంటుంది, అవన్నీ కూడా మనం పెరిగిపోతుంటే వదిలేం కదా, చక్కగా ఏదో దాంట్లో వినియోగిస్తూ ఉంటాం. మెడిసినల్ ప్లాంట్స్ వినియోగించుకోవడం వల్ల చాలా మంచి మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఓన్లీ మెడిసినల్ ప్లాంట్స్ మీద అయితే ఒక వీడియో చేస్తానండి, మర్చిపోతున్నాను అది. నేను గార్డెన్లోకి వచ్చేసరికి నా దగ్గర ఏ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయో ఒకరోజు మెడిసినల్ ప్లాంట్స్ మీద ఒక వీడియో చేస్తాను. అలాగే మెడిసినల్ ప్లాంట్స్ తర్వాత ఇంకా టై ఇంకా ఖాళీ ఉంటే ఇంకా మా టెర్రస్ ఖాళీ ఉంది పరిస్థితి ఉంది అనుకుంటే పళ్ళ మొక్కలు. ఆ పళ్ళ మొక్కలు మాత్రం మన ఏరియాలో వచ్చి అది టెర్రస్ మీద వచ్చే వెరైటీస్, కొంచెం మట్టిలో కూడా వచ్చే వెరైటీస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ మల్బరీ చక్కగా వచ్చేస్తుందండి, డ్రాగన్ ఫ్రూట్ వస్తుందండి, స్వీట్ లెమన్ వస్తుందండి, ఇలాగ రేర్ కలెక్షన్ కొనుక్కో వాటర్ యాపిల్ వస్తుందండి. ఇలాంటివి ఉన్నాయి చాలు కదా మనకి. ఒక ఒక ఐదారు రకాల పళ్ళ మొక్కలు పెట్టుకుంటున్నాము. ఇలాగ ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా మనం సెట్ చేసుకుంటే మనం మనం గుమ్మం దాటి బయటికి వెళ్ళి కూరగాయలు కొనుక్కునే అవసరం లేకుండా, అలాగని మనం కష్టపడుతున్న దానికి ప్రతిఫలం అనుభవిస్తూ చక్కగా గార్డెనింగ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చండి. కాబట్టి దయచేసి అందరూ కూడా గార్డెన్లో ఇంపార్టెంట్ మొక్కలే పెట్టుకోండి, మీకు పని తగ్గుతుంది, ఆహారం ఎక్కువ వస్తుంది. అందుకు ఇంపార్టెంట్ మొక్కలు పెట్టుకొని చక్కగా గార్డెనింగ్ అయినా అయితే ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయడానికి ఇది ఎంజాయ్మెంట్. అసలు మనం ఎంజాయ్ చేయడానికి ఎక్కడెక్కడికో వెళ్ళి ఖర్చు పెట్టక్కర్లేదు రెస్టారెంట్లకి వాటికి. ఇందులో ఉన్న ఫుడ్తో మంచిగా ఎంజాయ్ చేయ చేయొచ్చండి. మేము అలాగే చేస్తున్నాము. దీనిలో వచ్చే ఆహారంతోనే రకరకాల రెసిపీస్ ఇప్పుడు బోల్డ్ వచ్చేసాయి కదా, ఇందులో ఉన్న వాటితోనే మేము అన్నీ చేసుకుంటాము. అదేనండి మన పప్పులోకి ఏంటి, కూరగాయ కూరలకేంటి, రోటి పచ్చళ్ళకేంటి, అలాగే ఆవకాయలు పెట్టుకోవడానికి, నిల్వ పచ్చడి పెట్టుకోవడానికి ఏంటి, హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడం, ప్రతిదీ కూడా గార్డెన్ ప్రతిదీ యూస్ చేసుకోండి. ఎంత కష్టపడి పెంచుతాం కాబట్టి చక్కగా యూస్ చేసుకోండి, చక్కగా గార్డెనింగ్ని ఎంజాయ్ చేయండి. నేను చెప్పేదైతే ఇదే. ఎవరికైనా ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తే ఈ మాటల్లో, అంటే ఆ మొక్కలు ఈ మొక్కలు దన్నాను అనేసి బాధపడకండి. ఎందుకంటే మనకి ఫ్యూచర్లో పని ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు సరదాగా పెట్టేస్తున్నాం, కొంచెం ఓపిక ఉంది, కానీ ఫ్యూచర్లో మళ్ళీ అవన్నీ ఇబ్బంది అవుద్ది. ఇప్పుడు నుంచి మనం ఒక ప్లాన్గా వెళ్ళిపోయామంటే దాన్ని ఎక్కువ సంవత్సరాలు మనం గార్డెనింగ్ని చేయగలం అనమాట. ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు ఓపిక ఎక్కువ పెట్టేసి తర్వాత అన్ని తీసి పారేయడం కాకుండా చక్కగా ప్లాన్గా చేసుకోండి. మీకు అనువయ మీరు ఎంత చేయగలరో, మీకు ఎంత టైం ఉందో, మీరు సాధారణ గృహిణి అయితే చక్కగా నాలాంటి గృహిణి అయితే మీరు కూడా చేసుకోవచ్చు. లేదు ఒక ఎంప్లాయీ ఉండి వ్యాపార అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు కొంతమంది మహిళలు, కాబట్టి వాళ్ళు ఎంత చేయగలిగితే అంతే చెయ్యండి. చేయలేకపోతున్నాం అని బాధ, ఎక్కువ చేస్తున్నాం చేయలేకపోతున్నాం బాధపడకండి. ఆకుకూరలు మెడిసినల్ ప్లాంట్స్ పెట్టుకుంటూ పెట్టుకున్నా కూడా రోజు ఒక గంట వర్క్ చేసినా సరిపోతుంది. ఆ గంట ఎలాగో ఉదయం ఇప్పుడు మనం వాకింగ్కి అటుకు వెళ్తాం కాబట్టి ఆ టైంలోనే ఇక్కడ మనం వర్క్ చేసేసుకుంటే మనకు వాకింగ్ ఇందులో పనిలాగా అయిపోతుంది అనమాట. ఎక్సర్సైజ్ కూడా మనకు అయిపోతుంది మేము మొక్కల్లో పని చేయడం వల్ల. అదండి విషయం. అయితే మాత్రం చక్కగా గార్డెన్ మాత్రం మనం ఎంజాయ్ చేద్దాం, అవసరమైన మొక్కలే పెట్టుకుందాం, చక్కటి ఆహారాన్ని దీని ద్వారా మనం పొందుదాం, మంచి ఆరోగ్యాన్ని పొందుదాం, ఇంటికి మంచి ఆక్సిజన్ని, మనకు మనకి ఈ గార్డెన్ని మన పిల్లలకి మన ఇరుగు పొరుగులకి కూడా ఒక ఆదర్శంగా దీన్ని ఉంచి వాళ్ళు కూడా దీని మీద అట్రాక్ట్ అయ్యేలాగా, అంటే ఇలాంటి గార్డెనింగ్ చేసుకుంటే మంచి ప్రయోజనాలు ఉన్నాయని తెలిసేలాగా అప్పుడప్పుడు మాకు టైం దొరికినప్పుడు ఎప్పుడైనా ఒకరికి కొంచెం మొక్కలు, కొమ్మలు, ఆకులు, రెమ్మలు, విత్తనాలు ఇస్తూ ఉంటాం కదా ఎలాగోను, అలాగా మనం ఎంజాయ్ చేసేద్దాం. ఓకేనండి. ఇప్పుడైతే మాత్రం ఆకుకూరలు హార్వెస్ట్ చూపిద్దా చేద్దాం రండి. ఎప్పుడు ఉండే హార్వెస్టే కానీ తప్పదు, చేసేద్దాం. ఎందుకంటే మా గార్డెన్ నిండా పెట్టకుండా బోల్డ్ ఆకుకూరలు కుప్పలు తెప్పలుగా వస్తుంటారు. మీకు వీడియోలు కొన్నే చూపిస్తున్నాం, కొన్ని అయితే అసలు తీసి ఏదో ఒకటి చేసేస్తూనే ఉంటాం అనమాట వాటిని. ఎందుకంటే మొక్క వేరే మొక్కలకు మళ్ళీ బలం తగ్గిపోతుందేమో అని అలాగనమాట. ఓకే అండి, ఇంక రండి హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు మంచిగా మనకైతే కొన్ని రకాల ఆకుకూరలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. అందులో ముఖ్యమైనది ఇదిగోండి కొండపిండి ఆకు. మనకి కొత్త వర్షాలకి తొలకర వర్షాలకి ఈ విధంగా పుట్టేస్తుంది అనమాట. స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుంది, కొంచెం బ్యాక్ సైడ్ అంటే లైట్ కలర్లో ఉంటుంది అనమాట, ఇక్కడ డార్క్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి ఎంత మొక్క పుట్టిందో చూసారా, మాకు ఈ గులాబీ మొక్క కుండీలోని పుట్టేసింది ఇది. ఇలా పువ్వులతోని ఈ విధంగా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ కొంచెం లైట్ షేడ్తో వైట్ లాగా అనిపిస్తుంది, ఫ్రంట్కి మాత్రం గ్రీన్గా ఉంటాయి ఆకులు. ఈ విధంగా పువ్వులు ఉంటుంది. ఈ పువ్వులు వండుకోవచ్చా లేదా అనుకుంటారు, కానీ పువ్వులతో కలిపి ఈ విధంగా దూసేసి ఇలా దూసేస్తే చక్కగా ఆకులు పువ్వులు కలిపి మన పప్పులో వేసుకొని చక్కగా వాడుకోవచ్చు. నేనైతే మాత్రం గార్డెన్ అంతా కూడా చాలా ఎక్కువ చిన్న కుండీలో పుట్టేసింది, గులాబీ మొక్క బలం తగ్గిపోద్ది అని అయితే తీసేస్తున్నాను. ఇది ఇదిగోండి కొండపిండి ఆకు.
చాలా మంచి తెలుసు కదా మనందరికీ కూడా అనేది కొండపిండాకు కిడ్నీ స్టోన్స్ని క్లీన్ చేసే గుణం దీనిలో ఉంటుంది అనేసి. అలాగని కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కాకుండా మనం మనం కూడా తింటే ఫ్యూచర్లో కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉంటాయటండి. అందుకు మనం ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఫ్రీగా బాగుంది ఆకులు చక్కగా వాడేసుకుందాం. నాకు దొరికింది మంచి కొండపిండాకు అయితే ఈరోజు దొరికింది. అలాగే మిగతా హార్వెస్ట్ కూడా చేసేద్దాం. ఓకే అండి, తప్పకుండా ఈరోజు అయితే హార్వెస్ట్ అయితే ఉంది. అదేనండి పొన్నగంటి అన్ని కుండీల్లో కూడా ఇలాగా నన్ను వేధించి వెంటాడుతుందని ఇంతకుముందుసారి కూడా వీడియో చేశాను కదా. ఆ వీడియోకి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్న దానికి మధ్యలో ఇంకా చాలాసార్లు హార్వెస్ట్ చేసి దీనికి ఎరువుగా కూడా చేశాను. అదే లిక్విడ్ ఫర్టిలైజర్గా కూడా తయారు చేశాను. అది కూడా ఒక వీడియో చూపిస్తాను. అది రెడీ అయిన తర్వాత అది మొక్కలకి ఇచ్చేటప్పుడు మీకు చూపిస్తాను. నా గార్డెన్ అంతా కూడా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఏంటి అందరు కలుపు మొక్కలు తీసి పడేస్తారు, నాకు అస్సలు కలుపు రాదండి మొక్కల్లోని. నాకు మొక్కలన్నింటిలో కూడా పొన్నగంటి వచ్చేస్తుంటుంది విపరీతంగా. పొన్నగంటి బచ్చలి విపరీతంగా పుడుతూ ఉంటాయి అనమాట. బచ్చల మొక్కలు అయితే ఇంకా జిల్లా అంతా ఎవరు వచ్చినా పట్టుకెళ్తూనే ఉంటారు, ఇస్తూనే ఉంటాము పొన్నగంటి కూడాను. అలాగే మొక్కలన్నిటి నిండా కూడా విపరీతంగా పెరిగిపోయిన పొన్నగంటి. అందులో వర్షాలకి మనం ఇస్తున్న లిక్విడ్స్కి ఎరువులకి అంతా మొత్తం దీనికే వస్తుందా శక్తి అంతా అన్నట్టుగా విపరీతంగా పొడవుగా పెద్దగా పెరిగిపోతుంటాయండి. చాలా పొడవు పెరిగిపోతుంటుంది, మరి తీగజాతిలాగా పెరుగుద్ది నాకైతే పొన్నగంటి. అయితే ఏంటంటే ఇవన్నీ కూడా తీసేయడం వల్ల ఇంకా పక్క మొక్కలు కొంచెం బలం వస్తుంది. తీసేస్తున్నాను. ఇలాగ ఏ లైన్కి ఆ లైన్ అప్పుడప్పుడు తీసేస్తూ ఉంటాను అనమాట. ఒక లైన్ అంతా తీసరికి ఒక ఎంత వచ్చేస్తుంది నాకైతే మాత్రం. ఈరోజు హార్వెస్ట్ ఉంది. దీని తర్వాత మనకు గార్డెన్ విజిట్ కూడా ఉందండి. మనకు డైలీ గార్డెన్ విజిట్కి వస్తూనే ఉంటారు, నేర్చుకోండి చెయ్యండి అని అంటూ ఉంటాం కదా. చక్కగా వస్తారు చూడడానికి. ఎంత పొడవు ఉందో చూసారు కదా, ఒక తీగ జాతిలో పెరిగిపోద్ది మా పొన్నగంట అన్నాను కదా, ఈ విధంగా పెరుగుద్ది అనమాట. చక్కగా మనకి ఇప్పుడు కా నాకు కావాల్సిన పొన్నగంట అంతా, నాకు కూరకు కావాల్సిందంతా నేను ఎంత కావాలో అంతవరకు హార్వెస్ట్ చేస్తాను. కొంచెం కూరకిను అలాగే కొండపిండాకు కూడా కొంచెం కోసాను కదా, దాన్ని పప్పులోకి వేసుకోవడానికి అయితే మాత్రం నేను కోస్తున్నాను. మీరు కూడా పొన్నగంటి మాత్రం ఒకసారి పెట్టారంటే మరి మిమ్మల్ని అయితే వదలదండి, <laughs> ఎప్పుడు వస్తూనే ఉంటుంది, ఆ సంతోషంగానే ఉంటుంది. ఇదిగోండి ఇంట్లోకి తీసుకొచ్చేసాను మొత్తం కోసి. నాకు ఈ కూరకి ఇది సరిపోతుందండి చక్కగాను. ఈ మాత్రం అయితే నాకు చాలన్నమాట. హ్యాపీగా నాకు కావాల్సినంత కోసుకున్నాను. పొన్నగంటి గురించి అయితే చాలా వీడియోలు చేశాను నేను, వాటిని మళ్ళీ ఇప్పుడు చెప్తే బోర్ కొట్టేస్తుంది కదా. పొన్నగంటి ఆకులు చక్కగా పప్పులో వేస్తానండి. ఆ కాడలకి అన్నీ కూడా రసంలో కూడా వేస్తాను అనమాట. ఈ విధంగా అయితే నేను చక్కగా యూజ్ చేసుకుంటాను. అన్ని మొత్తం పీకి పందిరి వేసాక వచ్చారు మీరు.
అయ్యో పర్లేదండి, ఇలాంటప్పుడు వస్తే మాకు మేము వేయడానికి మాకు ఒక ఐడియా వస్తుంది.
అదే ఇదంతా డ్రాగన్ ఫ్రూట్, ఇదిగో ఫ్లవరింగ్ వస్తుంది.
ఇది పొన్నగంటి కదా, మా ఇంట్లో కూడా మొన్న లేసింది తీసాను, మొత్తం తీసాను, తీసే తీసి చేశాను.
పొన్నగంటే వాడండి, చాలా మంచిది కదా.
వాడుతున్నాం వాడుతాం.
పచ్చడి, రోటి పచ్చడి ఎంత
నేను వాడతాను,
ఆ.
బాగుంటుందో.
నేను పప్పు చేస్తాను ఎక్కువ.
మేము పప్పు చేస్తాం ఎక్కువ.
పప్పు పప్పు ఎంతకంత తింటాము.
పప్పు పిల్లలు మనవలు బాగా తింటున్నారు. మా మనవలు
ఓకే, ఒకసారి రోటి పచ్చడి కూడా చట్నీలు టిఫిన్లకి చెయ్యండి.
ఆహా.
అన్నీ చేస్తాను నేను.
చేయలేదు, ఈసారి
పచ్చడి చెయ్యిందంటే మా గార్డెన్లో ఏది లేదు.
ఆ.
పచ్చడి చేయలేదు కానీ పప్పు చాలా
చాలా
పచ్చడి నే-
తింటారు.
బాగుంటుంది.
నేను ట్రై చేయలేదండి.
ఓకే ఓకే ఓకే,
ఈసారి చెయ్యాలండి. నిన్న తీయించాను, పుట్టిదంతా పడిపోయిందని మొత్తం తీయించాను.
కొంచెం ఆపేసి మళ్ళీ అలా ఇవ్వండి. ఇదిగోండి బీరకాయ కూడా లాస్ట్ అయిపోయింది. ఒకటో ఒకటి ఉంచుకుంటాం కదా విత్తనాలకి.
అవును
ఆ.
నేను తీయాలి, ఇంకన్నీ పీకాలి, కొత్త మళ్ళీ ఎతకాలి.
అవును, అదో విత్తనాలు కొంచారు. అదే అదే మొన్నే పెట్టారు కదా.
ఆ, ఇవన్నీ మా మనకి నాకైనా రెండు చాలండి, మన గ్రూప్కే పంచడానికి ఇవన్నీ సరదాగాను.
అవును, అది మొన్నే పెట్టారు కదా నీట్గా.
అంతేలేండి.
ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు అనమాట ఇది.
ఆహా!
ఆ, ఇది ఇక ఇంక మిర్చి ఇవన్నీ పెట్టాను.
పందిరి చిక్కుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పందిరి చిక్కుడు ఇగో.
మా
నల్ల పసుపు, ఉమ్, ఇవన్నీ ఇది ఒక రకం దొండ.
ఆ! ఆ!
ఇందులో ఆనప తీసేసాం, పెట్టాలి మళ్ళీను.
హ్మ్.
ఇవన్నీ అలాగే ఇంకా
ఈసారి వెయ్యాలి నేను దొండపాదును, అది వెయ్యాలి.
ఈ బచ్చలు అయితే ఇంకా విపరీతం అండి.
దొండ మాకు వీలైతే ఒక కొమ్మివ్వండి.
ఇప్పుడు ఇస్తాను,
హ్మ్.
దొండపాదు
గుర్తు చేయండి, ఇస్తాను.
ఆ!
ఇవ్వండి అలాగే.
ఈ బచ్చలు అయితే ఇంక విపరీతం. ఇంకా పిల్లలు అంటున్నారు కదా, ఇంకా అసలు ఇది చక్కగా కూర చేసి బాగా పెట్ట ఉందా
తింటారు. ప- ప- పచ్చడి కూడా చేస్తాను.
ఆ!
ఉందా మీకు బచ్చలు ఉందా?
లేదు లేదు
లేదు. లేదు.
ఇస్తాను, ఇద్దరికి ఇస్తాను.
లేదు, నా దగ్గర ఉండి చచ్చిపోయింది.
ఆ!
ఇగో పుట్టిలకి
ఇది మాత్రం అండి అసలు మా విత్తనాలు పడిపోయినా కొమ్మలు పడిపోయినా కూడా బతికేస్తుంది.
ఆ!
గార్డెన్ అంతా మనకు మూడు వందల అరవై రోజులు ఉంటుంది.
ఆహా!
మల్టీ విటమిన్ ఇది లేదా?
అది లే.
ఉండండి, అయితే మళ్ళీ మర్చిపోతాము.
ఇలా.
ఒకసారి ఆపండి. ఫ్రెండ్స్ ఇంక చూస్తున్నారు కదా, అందరం గార్డెనింగ్ ఫ్రెండ్స్ కలిస్తే ఇలా ఉంటుంది. మొక్కల గురించి అల్లరి సందడి సందడి, అసలు అదొక ప్రపంచం ఇంకంతే. ఇంకా ఈ మొక్క ఆ మొక్క ఇదేంటి అదేంటి అని ఇంకా మొత్తం మేము ఎవరమో కూడా మర్చిపోతాం. ఇంకా గార్డెన్లో కలిసామంటే మాత్రం చాలా సందడిగా భలే ఉంటుందండి. నాకు డైలీ విజిటర్స్ ఉంటారు కదా చక్కగాను. ఈ విధంగా నాకైతే రోజుకి ఒక గంట విజిటర్స్తో నాకు గడిచిపోతూ ఉంటుంది. ఒక గంట వీడియో, ఒక గంట విజిటర్స్, రెండు గంటల గార్డెన్ పని, ఒక గంట క్లీనింగ్, ఒక గంట వాటరింగ్, ఇలా ఉదయం సాయంత్రం ఈ పనులన్నీ కూడా నేను షేర్ చేసుకుంటూ అదే అడ్జస్ట్ చేసుకుంటూ ఇంటి పని దాని మధ్యలో ఇంటి పని చేసుకుంటూ ఆ విధంగా మనకైతే మంచిగా ఈ గార్డెనింగ్ అనేది మంచి కాలక్షేపంగాను వ్యాపకంగాను మంచి ఆరోగ్యంగా నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకు మీకు అలా చెప్తుంటాను. ఇంకేముందండి, గార్డెన్లో ఈ విధంగా మొత్తం తిరిగి చూడడం, వాళ్ళ అనుభవాలు చెప్పడం, నేను కొన్ని విషయాలు చెప్పడం, కొన్ని మొక్కల గురించి మాట్లాడుకోవడం, కొన్ని మొక్కల పెరుగుదల గురించి మాట్లాడుకోవడం, వాళ్ళ దగ్గర కొన్ని వెరైటీస్ వాళ్ళు ఎలా పెంచుకుంటున్నారు, ఇక్కడ ఈ వెరైటీస్ మనం ఇది ఎలా షేర్ చేసుకుంటున్నాము, ఈ విధంగా నాలెడ్జ్ కూడా షేర్ చేసుకుంటామండి చక్కగాను అందరం కూడాను. అలాగా గడిచిపోతుంది అనమాట. మొక్కల గురించి ఇలా గార్డెన్ విజిట్స్ చేయడం వల్ల మాత్రం మనకి ఎక్కువగా మొక్కల వెరైటీలు తెలుస్తాయి, కొన్ని మొక్కల గురించి పెంపకం తెలుస్తుంది, ఏ మొక్క ఏ సైజు కుండీలు ఎలా పెట్టామో కూడా ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎవరి గార్డెన్కైనా వెళ్తూనే ఉండాలి, మన గార్డెన్కి ఎవరైనా వచ్చినప్పుడు అన్నీ చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. అలాగే దీనివల్ల కూడా చాలా విషయాలు అయితే మనం ఏ ట్రైనింగ్లకి క్లాసులకి వెళ్లకుండానే మనం చక్కగా నేర్చుకోవచ్చు అనమాట. ఇదండి చక్కగా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్తో అయితే ఈరోజు ఈ విధంగా గడిచిపోయింది. అసలు మేడం గారు ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటనేది ఒక విషయాలు మాట్లాడేద్దామా, మరి తెలుసుకుందామా, ఇంకెందుకు ఆలస్యం. అయితే చక్కగా మాకు ఫ్రెండ్స్ ఈరోజు మన గార్డెన్కి అయితే మన హరిత విజయనగరం మెంబర్స్, విజయనగరంలోనే ఉంటున్న వాళ్ళు ఇద్దరు. మన మీ పేరండి?
లత అండి.
లత గారు, శ్రీదేవి గారు ఇద్దరు కూడా ఎంత వర్షం చక్క పడుతున్నా కూడా మొక్కలు పిచ్చి కదండి మనకి, వద్దామంటే వచ్చేయడమే, రావడము చక్కగా అన్ని గార్డెన్ అంతా తిరిగి చూసుకోవడము, కబుర్లు చెప్పుకోవడము, కొన్ని మొక్కలు ఏమైనా కావాలంటే తీసుకోవడం, ఇదంతా మనకు ఒక హ్యాపీనెస్ కదా.
నా పేరు శ్రీదేవి.
ఇలాగైతే వచ్చారు. Thank you అండి.
Thank you అండి ఆదిలక్ష్మి గారు.
నేను
మమ్మల్ని మీరు ఎంతో సాదరంగా ఆహ్వానించి మీ ఇల్లులోని మొక్కలన్నీ మాకు చూపించి వర్షంలో చాలా హరివిల్లు లాంటి మీ గార్డెన్ చూసి మాకు చాలా ఆనందం వేసింది. మీ భార్యాభర్తలు ఇద్దరిని చూసి మాకు మొక్కలు ఇచ్చినందుకు మీ ఇద్దరికీ మా ధన్యవాదాలు మేడం. Thank you.
మీ ఇద్దరికీ మా ధన్యవాదాలండి.
మా వారు హెల్ప్ చక్కగా చేస్తారు.
ఇంత వర్షంలో కూడా మంచి మొక్కలు ఇచ్చి మమ్మల్ని ఆదరించి చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది.
Thank you, thank you. మనందరినీ మొక్కలమ్మ మనం ఒక ఫ్రెండ్స్గా ఒక కుటుంబంలా కలిపేస్తుందండి.
అంతే.
కలిపేస్తుంది.
ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం చక్కగా ఈ విధంగా అయితే మాత్రం మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాను, ఫ్రెండ్స్తో గడపగలిగాను, కొన్ని విషయాలు తెలుసుకోగలిగాను, కొన్ని విషయాలు చెప్పగలిగాను. ఈ విధంగా అయితే ఈరోజు వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.